వెస్ట్ బెంగాల్లో జరుగుతున్న దారుణాల గురించి ఇప్పుడిప్పుడే అయితే బయటకు వస్తున్నాయి. ఇప్పుడు వీళ్ళందరికీ పునరావాసం కల్పించారు. అంటే పారిపోయి వచ్చిన హిందువులు అక్కడ నుంచి వచ్చిన వాళ్ళకి పునరావాసం కింద ఒక దగ్గర పెట్టి నీళ్లు తిండి ఇస్తున్నారు. అంటే వాళ్ళు ఉంటున్న ఇల్లు, చేస్తున్న దందా, కిరాణా షాపులు, వాళ్ళ ఏమేమి ఉన్నాయో వస్తువులు అన్నీ వదిలేసి ప్రాణాలను చేతిలో పెట్టుకొని పారిపోయి వచ్చేటట్టు చేసిర్రు అక్కడ ఉన్న ముస్లిమ్స్. అంటే అప్పటి వరకు అందరూ మంచిగానే మాట్లాడిన వాళ్ళు, అందరితో మంచిగా ఉన్నవాళ్ళు, కానీ సడన్గా రాత్రికి రాత్రే మారిపోయారు. వక్ఫ్ బోర్డ్ అని చెప్పేసి ఏదైతే మమతా బెనర్జీ రెచ్చగొట్టిందో వాళ్ళని, ఇక్కడ చెల్లదు, దాన్ని ఎలాగైనా సరే మేము అమలు చేయము వక్ఫ్ బోర్డుని ఇక్కడ అని చెప్పేసి ఆమె రెచ్చగొట్టే చేయడము. తర్వాత వీళ్ళతో పాటు బంగ్లాదేశ్కి సంబంధించిన కొంతమంది రాడికల్ ముస్లిమ్స్ వీళ్ళతో చేరిపోవడము. ఇంకా ఎక్కడైతే మెజారిటీ ముస్లిమ్స్ ఉంటారో అక్కడ మైనారిటీ ఉన్న హిందువులు ఉంటారు కదా, తక్కువ అంటే తక్కువ జనాలు ఉన్న ప్లేస్లలో ఇంకా దాడులు చేయడం స్టార్ట్ చేసిరంట. ఆ ప్రజెంట్ ఆ వీడియోస్ కానీ ఆ ఫొటోస్ కానీ డిజిటల్ మీడియా ఏదైతే ఈ ఛానళ్ళల్లో కానీ ఫేస్బుక్లలో కానీ ఆ వీడియోలు వైరల్ అవుతున్నాయి. చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఎందుకంటే మనం ఇక్కడ వేయలేము, కాపీరైట్స్ అవి ఉంటాయి కాబట్టి. సో అట్లా ఎప్పుడే కానీ ఏదైనా జరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. అండ్ ఇప్పుడు పునరావాసంలో ఉన్న వాళ్ళు వాళ్ళని ఒక్కొక్కటి అడుగుతున్నారు అన్నట్టు. ఎప్పుడైతే మన భారత ఆర్మీ అక్కడ దిగిందో, వీళ్ళు దిగిన తర్వాత అంతా సద్దుమణిగింది. ఒక్కొక్కరిని లాగి మరి కొట్టి వ్యాన్లు వేసుకొని పోతున్నారు. దాదాపు వంద రెండు వందల మంది దగ్గర కూడా అరెస్టులు అయితే జరిగినాయి. ఇంకా ముందు ముందు ఇంకా ఉంటాయంట. సో మమతా బెనర్జీ ఏంటంటే వాళ్ళకి సపోర్ట్ చేసింది. తర్వాత భారత భారత్ నుంచి మొత్తం ఆర్మీ దిగేసరికి ఒక్కసారిగా సెట్ అయిపోయిందని అనుకోవచ్చు. కానీ ఎప్పుడైనా జరగవచ్చు ఇలాంటి సిచ్యువేషన్లు. సో హిందూస్ అంతా కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది.